బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు భారతీయ జనతా పార్టీలో చేరారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో bjp రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సమక్షంలో ఆయన పార్టీలో చేరారు. కంబాలకు పురంధేశ్వరి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఆయనతో పాటు పలువురు నాయకులు బీజేపీలో చేరారు. ముందుగా మాజీ ప్రధాని స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి శత వసంత జన్మదిన వేడుకలను పురంధేశ్వరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, bjp రాష్ట్ర శాసనసభ పక్ష నాయకులు విష్ణుకుమార్ రాజు, bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేటుకూరి సూర్యనారాయణరాజు, కాకినాడ జిల్లా అధ్యక్షులు రామ్ కుమార్, పలువురు bjp నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ అద్భుతమైనటువంటి రోజు, మహనీయులు అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి. అటువంటి పుణ్య రోజున సోదరులు కంబాల గారు కావచ్చు, అదేవిధంగా వరసాల గారు కావచ్చు, వారి పార్టీలో చేరటం అనేది నిజంగా ఇది శుభ సూచకం అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే రాబోయే కాలంలో వారిరువురు కూడా భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ఈ ప్రాంతంలో శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకుని వెళతారు అని చెప్పి భావిస్తూ వారిద్దరికీ కూడా నా అభినందనలు నేను తెలియజేస్తున్నాను. అందరికీ కూడా తెలియజేయటం జరిగింది. నిజం చెప్పాలంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజకీయవేత్త కాదు, ఆయన రాజనీతిజ్ఞుడు అనేటువంటి విషయం మనమందరం కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే వారు ఇందాక చెప్పారు ఏ విధంగా అంచెలంచెలుగా వారు పైకి వచ్చారో పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే వారి జీవన ప్రస్థానంలో ఎక్కడా కూడా దేశానికి సంబంధించినటువంటి వారికి ఉన్నటువంటి అంకిత భావం, పూజ్య భావం ఎక్కడా కూడా తగ్గకుండా, అదేవిధంగా పార్టీ పట్ల వారికి ఉన్నటువంటి అంకిత భావాన్ని కూడా ఏమాత్రం తగ్గించుకోకుండా ఏ విధంగా కృషి చేశారో మనమందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇవాళ జీవితంలోకి వచ్చేటువంటి వారందరూ అటల్ బిహారీ వాజ్పేయి గారి జీవన ప్రస్థానాన్ని చదవడం మాత్రమే కాకుండా అర్థం చేసుకుని వారి అడుగుజాడల్లో నడవలసినటువంటి అవసరం చాలా ఉంది. సాధారణంగా మహనీయుల యొక్క జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, ఆ రోజు వారికి పుష్పాంజలి ఘటించడం, ఏదో నాలుగు మాటలు చెప్పుకోవటం, తిరిగి వెళ్ళడం అనేది సాధారణంగా మనం అందరం కూడా చేస్తున్నటువంటి పని. అయితే అది నిజమైన నివాళి అవుతుందని చెప్పి నేనైతే భావించడం లేదు. ఎప్పుడైతే ఆ మహనీయుల యొక్క ఆశయాల్ని మనం అర్థం చేసుకుని వారి సిద్ధాంతాల్ని ఆచరణలోకి పెడతామో అదే నిజమైన నివాళి అని చెప్పి మనం అందరం కూడా గుర్తించాలి. ఇందాక నేను చెప్పాను, అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజనీతి నీతిజ్ఞుడు అని చెప్పి ఇందాక నేను చెప్పడం జరిగింది. వారు పార్లమెంట్లో ఉన్నటువంటి సందర్భంలో మరి వారికి ఎదురుపార్టీ అయినటువంటి congress పార్టీ ధీటుగా వారు నిలబడి కొద్ది మంది పార్లమెంట్ సభ్యులు మాత్రమే భారతీయ జనతా పార్టీకి ఉన్నా ఏమాత్రం వెరవకుండా లేచి దేశానికి సంబంధించినటువంటి అనేక అంశాలపై అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి congress పార్టీని, అదేవిధంగా అప్పటి ప్రభుత్వాన్ని వారు ప్రశ్నించేవారు. కానీ ఎప్పుడైతే విదేశాలకు వెళ్ళి భారతదేశం గురించి చెప్పాలన్నా లేదా భారతదేశానికి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం వహించాలన్నా అనేక సందర్భాల్లో రాజీవ్ గాంధీ గారు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారిని పంపించినటువంటి విషయం బహు కొద్ది మందికే తెలుసు. ఎందుకంటే వాజ్పేయి గారు విదేశాలకు వెళ్ళినప్పుడు ఇందాక చెప్పినట్టుగా భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపజేసే విధంగా వారు ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అది మనకి ఎదురు పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ భారతదేశ ప్రభుత్వాన్ని గౌరవానికి ఏమాత్రం భంగం వాటిల్లకుండా అద్భుతంగా మన భారతదేశాన్ని అక్కడ వారు విశ్వవేదిక మీద ఆవిష్కరించేవారు.